నమస్కారం. ఈ రోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణాన్ని మొదలుపెట్టబోతున్నాం. సాధారణంగా భగవద్గీత అంటే మనం ఏమనుకుంటాం? అది కేవలం భక్తికి సంబంధించిందని, ముక్తి కోసం చదవాలని, లేదా వృద్ధాప్యంలో చదవాల్సిన పుస్తకమని అనుకుంటాం. కానీ అది నిజం కాదు. భగవద్గీత ఒక లైఫ్ మేనేజ్మెంట్ గైడ్. ముఖ్యంగా ఈ రోజు మనం చర్చించుకోబోయే అంశం, అసలు భగవద్గీతకు సంపదకు సంబంధమేమిటి? మీరు ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారా? ఎంత సంపాదిస్తున్నా డబ్బు నిలవడం లేదా? అసలు సంపద అంటే కేవలం బ్యాంక్ బ్యాలెన్స్ మాత్రమేనా? ఐదు వేల ఏళ్ల క్రితం కురుక్షేత్ర యుద్ధభూమిలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పిన సూత్రాలు నేటి డిజిటల్ యుగంలో మీ ఆర్థిక స్థితిని ఎలా మారుస్తాయో ఈ వీడియోలో మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఈ వీడియో మీ ఆలోచనా విధానాన్ని మారుస్తుంది. మొత్తం ఐదు భాగాలుగా తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరలో చెప్పే సంపద చక్రం మీ జీవితాన్నే మార్చేయగలదు. మొదటి భాగం, ధర్మబద్ధమైన సంపద. శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఎక్కడా డబ్బు సంపాదించవద్దు అని చెప్పలేదు. నిజానికి ధర్మబద్ధంగా సంపాదించే సంపద భగవంతుడి స్వరూపమే అని చెప్పాడు. నేటి కాలంలో చాలామంది త్వరగా డబ్బు సంపాదించాలని అడ్డదారులు తొక్కుతుంటారు. కాని గీత ఏం చెబుతుందంటే, ధర్మ విరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. అంటే ధర్మానికి విరుద్ధం కాని కోరిక ఏదైనా భగవంతుని స్వరూపమే. మీరు సంపాదించే ప్రతి రూపాయి వెనుక మీ కష్టం, నిజాయితీ ఉంటే ఆ సంపద మీ దగ్గర శాశ్వతంగా ఉంటుంది. అక్రమ మార్గాల్లో వచ్చే డబ్బు ఆ క్షణానికి ఆనందాన్ని ఇచ్చినా దీర్ఘకాలంలో అది మానసిక అశాంతికి, పతనానికి దారితీస్తుంది. కాబట్టి నేటి కాలంలో మీరు చేసే వ్యాపారం కానీ ఉద్యోగం కానీ ఎదుటివారికి మేలు చేసేదిగా ఉండాలి. వాల్యూ క్రియేట్ చేయండి, మనీ ఆటోమేటిక్గా వస్తుంది. రెండవ భాగం, కర్మణ్యేవాధికారస్తే, అంటే ఫలితం మీద కాకుండా పనిమీద దృష్టి. ఇది మనందరికీ తెలిసిన శ్లోకమే. కాని దీన్ని సంపద విషయంలో ఎలా వాడాలి? చాలామంది ఇన్వెస్ట్ చేసేటప్పుడో లేదా కొత్త బిజినెస్ మొదలుపెట్టేటప్పుడో నాకు ఎంత లాభం వస్తుంది అనే ఆలోచనతోనే మొదలుపెడతారు. ఫలితం మీద అతిగా ఆశ ఉండటం వల్ల భయం, ఆందోళన పుడతాయి. దీనివల్ల మీరు సరైన నిర్ణయాలు తీసుకోలేరు. శ్రీకృష్ణుడు చెప్పినట్లు మీ దృష్టి కేవలం మీరు చేసే పనిమీద మాత్రమే ఉండాలి. మీరు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే మీ కోడింగ్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో చూసుకోండి. మీరు ఒక వ్యాపారి అయితే మీ కస్టమర్ సర్వీస్ ఎంత బాగుందో చూసుకోండి. ఫలితమనేది ఒక బై ప్రొడక్ట్ మాత్రమే. మీరు పనిని ప్రేమిస్తూ చేస్తే సక్సెస్ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇది నేటి స్టార్టప్ కల్చర్కు అతిపెద్ద సూత్రం. క్వాలిటీ మీద దృష్టి పెట్టండి, కరెన్సీ దాని అంతటా అదే వస్తుంది. మూడో భాగం, మూడు గుణాలు మీ ఆర్థిక వ్యక్తిత్వం తెలుపుతుంది. భగవద్గీతలో సత్వ, రజో, తమో గుణాల గురించి వివరణ ఉంటుంది.
ఇది మీ ఫైనాన్షియల్ లైఫ్కు ఎలా వర్తిస్తుంది? తమోగుణం బద్ధకం, వాయిదా వేయడం. రేపు చేద్దాంలే అనుకునేవారికి సంపద ఎప్పటికీ అందదు. అప్పులు చేసి విలాసాలు చేయడం తమోగుణ లక్షణం. రజోగుణం అతిగా ఆశపడటం, ఇతరులతో పోల్చుకోవడం. పక్కింటివాడు కారు కొన్నాడని మనం అప్పు చేసి మరీ కారు కొనడం రజోగుణం. ఇది మిమ్మల్ని ఎప్పుడూ ఒత్తిడిలోనే ఉంచుతుంది. సత్వగుణం వివేకం, ఓపిక. సంపాదనను ఎలా కాపాడుకోవాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, సమాజానికి ఎలా ఉపయోగపడాలి అని ఆలోచించడం సత్వగుణం. నేటి కాలంలో మీరు సంపన్నవంతులు కావాలంటే మీలో రజోగుణాన్ని తగ్గించుకుని సత్వగుణాన్ని పెంచుకోవాలి. అంటే ఎమోషనల్ ఇన్వెస్టింగ్ కాకుండా నాలెడ్జ్ బేస్డ్ ఇన్వెస్టింగ్ చేయాలి. నాలుగో భాగం యోగః కర్మసు కౌశలం. నైపుణ్యమే అన్నిటికీ యోగం. శ్రీకృష్ణుడు అర్జునుడితో అంటాడు, పనిలో నైపుణ్యమే యోగం అని. ఈ రోజుల్లో దీనిని స్కిల్ డెవలప్మెంట్ అంటున్నాం. మీరు ఏ రంగంలో ఉన్నా సరే ఆ రంగంలో అత్యుత్తమంగా మారాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ చెంతకు చేరుతుంది. అర్జునుడు గొప్ప లక్ష్య సాధకుడు కాబట్టే కృష్ణుడు అతనికి తోడుగా నిలిచాడు. మీరు మీ ఫీల్డులో ఎక్స్పర్ట్ అయితే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. నిరంతరం నేర్చుకోవడం అనేది గీత చెప్పే ఒక ప్రధాన సూత్రం. నేటి కాలంలో టెక్నాలజీ మారుతోంది, మార్కెట్ మారుతోంది. మీరు మారకపోతే వెనుకబడిపోతారు. మీ నైపుణ్యాన్ని పదును పెట్టుకోవడమే మీరు చేసే అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్. ఐదవ భాగం లోకసంగ్రహం, సామాజిక బాధ్యత. ఇది సంపద సూత్రాలలో అతి ముఖ్యమైనది. గివింగ్ అంటే ఇవ్వడం. భగవద్గీత ప్రకారం మనం ఈ సమాజం నుండి ఎంతో తీసుకుంటున్నాం కాబట్టి తిరిగి సమాజానికి కొంత ఇవ్వడం మన బాధ్యత. దీనినే శ్రీకృష్ణుడు లోకసంగ్రహం అని పిలిచాడు. దీనిని అర్థం చేసుకోవడానికి మన శరీరంలోని రక్త ప్రసరణను ఒక అద్భుతమైన ఉదాహరణగా తీసుకుందాం. మన శరీరంలో రక్తం నిరంతరం ప్రవహిస్తూనే ఉండాలి. గుండె నుండి బయలుదేరిన రక్తం శరీరంలోని ప్రతి అణువుకు ప్రాణవాయువును అందిస్తూ మళ్లీ మళ్లీ ప్రవహిస్తూ ఉండాలి. అప్పుడే మనిషి ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉంటాడు. ఒకవేళ ఆ రక్తం ప్రవహించడం ఆగిపోయి శరీరంలో ఏదో ఒకచోట గడ్డకట్టి నిలిచిపోతే ఏమవుతుందో తెలుసా? అది మనిషి ప్రాణాలకే ప్రమాదంగా మారుతుంది. సంపద కూడా సరిగ్గా మన శరీరంలోని రక్తం లాంటిదే. మీరు సంపాదించిన ధనం కేవలం మీ దగ్గరే పేరుకుపోయి బయటికి రాకుండా ఉండిపోతే అది సమాజానికి ఒక బ్లడ్ క్లాట్ లాంటిది. అది మీలో కేవలం అశాంతిని, భయాన్ని, లోభత్వాన్ని మాత్రమే పెంచుతుంది. కాని ఆ సంపదను మీరు సరైన మార్గంలో పెట్టుబడిగా పెట్టి పదిమందికి ఉపాధిని చూపించినా, లేదా అందులో కొంత భాగాన్ని సమాజ సేవకు అవసరమైన వారి ఆకలి తీర్చడానికి ఉపయోగించినా ఆ సంపద పవిత్రమైన నదిలా ప్రవహిస్తుంది.
గుర్తుంచుకోండి, ఇది ఒక అద్భుతమైన జీవన చక్రం. మీరు ఎంతగా నిస్వార్థంగా ఇతరులకు సహాయం చేస్తారో, ఈ విశ్వం మీకు అంతకంటే ఎక్కువ రెట్లు సంపదను, సరికొత్త అవకాశాలను తిరిగి ప్రసాదిస్తుంది. ఇచ్చే గుణం మరియు ప్రతి చిన్న విషయానికి కృతజ్ఞతాభావం కలిగి ఉండటమే అసలైన సంపన్న లక్షణం. చివరగా భగవద్గీత మనకు నేర్పేది ఒక్కటే: యుద్ధం అర్జునుడిది, మార్గం కృష్ణుడిది. అలాగే మీ జీవితంలో ఆర్థిక యుద్ధం మీదే, కాని భగవద్గీతలో చెప్పిన సూత్రాలు మీ మార్గదర్శకాలు. సంపద అంటే కేవలం నోట్ల కట్టలు కాదు, ధైర్యం, క్రమశిక్షణ, నైపుణ్యం మరియు పరోపకార బుద్ధి. ఈ నాలుగింటిని మీ జీవితంలో భాగం చేసుకోండి. ఫలితం గురించి చింతించకండి. మీ కర్మను దైవంగా భావించి చేయండి. అప్పుడు విజయం, కీర్తి, సంపద మీ పాదాల చెంతకు చేరుతాయి. ఈ రోజే ఒక దృఢ నిశ్చయం తీసుకోండి. మీ వృత్తిలో నైపుణ్యాన్ని పెంచుకోండి, ధర్మబద్ధంగా సంపాదించండి మరియు మీ సంపాదనలో కొంత భాగాన్ని మంచి పనులకు కేటాయించండి. ఇదే భగవద్గీత చెప్పే అసలైన సంపద రహస్యం. మిత్రులారా, మనం కేవలం ఈ సూత్రాలను వినడం మాత్రమే కాదు, వీటిని ప్రతిరోజూ మన ఆచరణలో పెట్టాలి. భగవద్గీత ఒక సిద్ధాంతం కాదు, అది ఒక నిరంతర సాధన. నిజమైన ఐశ్వర్యమంటే కేవలం బయట కనిపించే విలాసాలు కాదు, మీ అంతరాత్మలో ఉండే ప్రశాంతత. మీరు ఎప్పుడైతే మీ బాధ్యతలను, మీ కష్టాన్ని భగవంతుడికి అర్పించి నిష్కామంగా పనిచేస్తారో, అప్పుడే మీకు యోగక్షేమం లభిస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ గీతలో ఒక అద్భుతమైన హామీ ఇచ్చారు. అనన్యాశ్చింతయంతో మాం యే జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అంటే ఎవరైతే సంపూర్ణ నమ్మకంతో తమ కర్తవ్యాన్ని నిర్వహిస్తారో వారి అవసరాలను తీర్చడమే కాకుండా వారి దగ్గర ఉన్నదానిని కాపాడే బాధ్యతను కూడా నేనే వహిస్తాను అని అర్థం. ఆలోచించండి, సాక్షాత్తు ఆ జగన్నాథుడే మీ సంపదకు రక్షణగా ఉంటే ఇక మీకు భయమెందుకు? నేటి మార్కెట్ ఒడిదుడుకులు, ఆర్థిక మాంద్యాలు మిమ్మల్ని ఏమీ చేయలేవు. సంపద అనేది ఒక అద్భుతమైన శక్తి. ఆ శక్తిని మీరు ధర్మబద్ధంగా ఉపయోగించినప్పుడు అది మీ వంశాన్నే కాదు, ఈ సమాజాన్ని కూడా ఉద్ధరిస్తుంది. మీ హృదయంలో భయం లేనప్పుడు, మీ పనిలో స్వార్థం లేనప్పుడు మీరే ఈ ప్రపంచంలో అత్యంత ధనవంతులు. కాట్టి డబ్బు వెనుక పరిగెత్తడం ఆపి శ్రీకృష్ణుడు చూపిన ధర్మ మార్గంలో నడవండి. అప్పుడు సకల సంపదలు మీ ఇంట తాండవిస్తాయి. మీ జీవితం వెలుగులతో నిండిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మీరు పంచుకునే ఈ జ్ఞానం మరొకరి జీవితంలో వెలుగు నింపవచ్చు. అందరూ ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా ఎదగాలని కోరుకుందాం. ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సర్వేజనా సుఖినోభవంతు. ధన్యవాదాలు.